Hi friends, welcome back to my channel. Vinayaka Chavithi సందర్భంగా నెల్లూరు నగరంలో అయ్యప్ప గుడి సమీపంలో ఈ విధంగా మండపాన్ని అయితే నిర్మించారు. గణేష్ మండపం చూడండి, ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. ఇలా వెంకటేశ్వర స్వామి నామాలతో, శంకు చక్రాలతో ఈ విధంగా ఎంట్రన్స్ అయితే క్రియేట్ చేశారు. లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఇలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఐదు వందల పదహారు కేజీల లడ్డు అయితే స్వామివారి ప్రసాదంగా భక్తులకి అందజేయడం అయితే జరుగుతుంది. ఇదేంటంటే ఇక్కడ ఏంటంటే నార్మల్గా లడ్డు వేలం పాట అయితే వేస్తారు కదా, అలా కాకుండా నార్మల్ పీపుల్కి కూడా లడ్డు అనేది అందాలని చెప్పి వీళ్ళు హండ్రెడ్ రూపీస్ అయితే పే చేస్తామంటే ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హండ్రెడ్ రూపీస్ పే చేసి మన నేము, ఫోన్ నెంబర్ కానీ ఒక స్లిప్లో రాసి వాళ్ళు ఇట్లా హుండీలో వేసేస్తారు. అది లాస్ట్ డే వినాయకుడిని నిమజ్జనం చేసే రోజు ఒక స్లిప్ అయితే తీసి లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు లక్కీ డ్రాలో పాల్గొనవచ్చు.